Welcome to Shyam reporting channel. నేను మీ శ్యామ్. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మీరు అనుకుంటున్నటువంటి ఆశయాలన్నీ కూడా నెరవేరాలని కోరుకుంటున్నాము. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మీ ప్రోత్సాహంతోనే ఛానల్ ముందుకు వెళ్తుంది. ఇప్పటి వరకు ప్రతి ఎపిసోడ్ కూడా మీరు అందిస్తున్న ప్రోత్సాహం బట్టి అందరికీ అభినందనలు. కొత్త వారుంటే ఛానల్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సూచనలు సలహాలు అందించండి. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈ ఎపిసోడ్లో నూతన సంవత్సరం వేడుకలను ప్రశాంతంగా జరుపుకోవాలి, పోలీస్ శాఖ వారి సూచన. నూతన సంవత్సరం వేడుకల సందర్భంగా పైలాన్ మార్కెట్లో మిఠాయి దుకాణాల్లో సందడి వాతావరణం.
ప్రజలందరూ కూడా నూతన సంవత్సరం వేడుకల్లో ఇట్లా తాగి అన్నెసరిగా తీయడం తిరగడము, తర్వాత బైకులకు సైరన్లు పెట్టేసేసుకొని గలీజ్గా చేయడము, అన్నెసరిగా తిరగడము, గొడవలు పెట్టుకోవడము ఇవన్నీ చేయకుండా పోలీసు వారు సహకరిస్తూ ఎటువంటి గొడవలు లేకుండా అందరూ శాంతియుతంగా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా ప్రశాంతంగా పోలీసు వారికి శాంతి భద్రతల విషయంలో మన సహకారం చేస్తూ నూతన సంవత్సరం సమ వేడుకలు జరుపుకోవాలని మా పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తున్నాం. Drunk and drive main S S drunk and drive.
Drunk and drive night టైంలో కండక్ట్ చేస్తాం.
Night టైంలో తాగి బండ్లు డ్రైవ్ చేయడం,
After one after twelve sir.
Night పూట మా అంటే వైన్స్ మాత్రమే ఇచ్చారు అంతవరకే, కానీ టెన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ చేసేసి will do through the night.
ఆ రోజు థర్టీ ఫస్ట్ రోజు నైట్ మొత్తం నైట్ మొత్తం night మొత్తం.
కాబట్టి ఎవరు కూడా ఇట్లా అన్నెసరీ న్యూసెన్స్ క్రియేట్ చేసుకోకుండా శాంతి భద్రతలను పరిరక్షించుకోవాలని, తర్వాత పోలీసు వారు సహకరించాలా, అందరూ కూడా హ్యాపీగా నూతన సంవత్సరం వేడుకలు చేసుకోవాలని మా పోలీస్ శాఖ తరఫున తెలియజేస్తున్నాం. Thank you.
కేకులు గీకులు అలవాటు ఏం లేదు, మీరు ఉన్నట్టుందిలే. చాలు. చెప్పు మాట విషయం చెప్పు అప్పో వాళ్ళకి.
చెప్పాలంటవా?
ఆ స్వీట్స్ కూడా తెయ్యి అప్పో.
అన్న ఏంటవా? ఇగోనా ఎట్లా ఇట్లా చూపిస్తా.
కేకులు చూపి, లడ్డూలు చూపి, అన్నీ చూపి.
చిన్న పోతే లైన్ వస్తుంది, మళ్ళీ పైకి పోతాం రేపు.